అందరికీ నమస్కారం అండి సాయి గారు ఈ సినిమా మొదలుపెట్టినప్పుడు నా ఫీలింగ్ ఏంటంటే ఒక ఒక చిన్న సినిమా ఒక మంచి కథతో ఒక చిన్న సినిమా స్టార్ట్ చేస్తున్నారని అనుకున్నాను బట్ నెమ్మిదిగా ఒక్కొక్క ఎడిషన్ చూస్తూ ఉంటే శ్రీలీల జెన్నీ రవిచంద్రన్ గారు ద కాస్ట్ వాజ్ గోయింగ్ బిగ్గర్ అండ్ బిగ్గర్ దెన్ ద క్రూ దేవీ డూయింగ్ ద మ్యూజిక్ సెందిల్ డూయింగ్ ద సినిమాటోగ్రఫీ పీటర్ హెయిన్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు యాడ్ అవుతా ఉంటే ఒక పెద్ద సినిమాకి ఏ కైండ్ ఆఫ్ కాస్ట్ అండ్ క్రూని ఎలా పెడతామో అలా పెట్టుకుంటూ తీసుకెళ్లారు అది చిన్న సినిమాలన్నా పెద్ద సినిమా చేశారు అంటే పెద్ద సినిమా అంటే అదేదో బడ్జెట్ దీని గురించి అని కాదు ఈరోజు థౌజండ్స్ ప్లస్ స్క్రీన్స్తో రిలీజ్ అవుతుంది అంటే సినిమా దట్ కమ్స్ ఓన్లీ ఫ్రమ్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ ద ఆడియన్స్ ఆడియన్స్కి ఈ సినిమా మేము చూడాలి ఫస్ట్ డేనో ఫస్ట్ వీక్లోనో ఫస్ట్ వీకెండ్లోనో చూడాలనే ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే అది ఎగ్జిబిటర్స్ దగ్గర నుంచి డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి ప్రొడ్యూసర్కి వచ్చి థౌజండ్ స్క్రీన్స్లో రిలీజ్ అవుతుంది సో ఒక చిన్న సినిమాగా స్టార్ట్ అయిన ఈ సినిమాని ఈ లెవెల్కి తీసుకొచ్చిన సాయి గారికి అభినందనలు తెలియజేస్తున్నానండి జెనీ ఆర్ ఫ్రోజన్ ఇన్ టైమ్ మ్యాన్ వాట్ లైక్ హౌ మెనీ ఇయర్స్ ఎన్ని సంవత్సరాలు అయింది జెనిలియా అలాగే ఉంది యు నో సేమ్ బ్యూటీ సేమ్ గ్రేస్ అండ్ సెంధిల్ హ్యాస్ ప్రామిస్డ్ ఈ సినిమాలో కొత్త జెనీలి అని చూపిస్తారు అని చూస్తారని ఐఎమ్ ఈగర్లీ లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ దాట్ మ్యూజిక్ ఎంత ఇంపార్టెంటో మనకు అందరికీ తెలిసిందే దేవి హ్యాస్ డన్ ఇట్ టైమ్ అండ్ అగెయిన్ అగెయిన్ అండ్ అగెయిన్ తన పాటతో సినిమాని ఎలివేట్ చేయడం వైరల్ వయ్యారీ కోర్స్ ఇంక నేను దాని గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు ఎంత వైరల్ అయింది ఎంత క్రేజ్ తీసుకొచ్చింది దట్ ఆల్సో జనాల్ని ఇంట్రెస్ట్గా ఏ చూడాలి అని ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి దట్ సాంగ్ ఈజ్ నాట్ జస్ట్ దట్ సాంగ్ ఆల్ ద సాంగ్స్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ అండ్ దేవి హ్యాస్ అ బిగ్ హ్యాండ్ ఇన్ ఇట్ ఈ మా ఈ క్రేజ్ రావడానికి ఈ సినిమాకి క్రేజ్ రావడానికి కంగ్రాచులేషన్స్ దేవి అంటే సెందిల్ గురించి నేను ఏమన్నా చెప్తే అదేదో సంత ఇంట్లో మెంబర్ గురించి డబ్బా కొట్టుకుంటున్నట్టు ఉంటుంది బట్ దట్ ఈస్ వాట్ హీ ఎక్సలెంట్ టెక్నీషియన్ నో కాంప్రమైజ్ ఫైనల్గా తను అనుకున్నది వచ్చే వరకు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వడు డైరెక్టర్ని కాంప్ర కూడా కాంప్రమైజ్ అవ్వనేవాడు ఈజ్ అ బిగ్ యాసెట్ టు దిస్ ఫిల్మ్ లైక్ ఏ సెడ్ పీటర్ ఈజ్ క్రేజీ క్రేజీ మ్యాన్ అని చెప్తాను అంటే అందరికీ ఓకే అయిపోయినా సరే కూడా ఇంకా ఇంకా బెటర్గా ఏదో చేయాలి ఇంకా బెటర్గా ఏదో చేయాలి అని విపరీతంగా కష్టపడతాడు వెనక ముందు ఆలోచించాడు కిరీటి దిస్ టూ పీపుల్ పీటర్ హెయిన్స్ అండ్ సెంధిల్ కుమార్ వాళ్ళిద్దరూ ఈ అబ్బాయి చాలా బాగా చేస్తాడు అంటే ఐ డోంట్ థింక్ యూ విల్ గెట్ బెటర్ సర్టిఫికేట్ ఫ్రమ్ ఎనీ వన్ ఇన్ ద ఇన్ ద ఇండస్ట్రీ అంత క్రిటికల్ పీపుల్ వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ నీ గురించి అంత బాగా పోగడుతున్నారంటే ఐ థింక్ దట్ ఈస్ ద బెస్ట్ కాంప్లిమెంట్ యూ విల్ ఎవర్ గెట్ శ్రీలీల గురించి సాయి గారు ఒక విషయం చెప్పారు నాకు వైరల్ వయారి సాంగ్ అంతా కూడా యూ వాంట్ అచీవ్ ఐ రియలీ అప్రిషియేట్ దట్ శ్రీలీల ఆల్ ద బెస్ట్ యూ యూ విల్ డెఫినెట్లీ గో ప్లేసెస్ నో డౌట్ అబౌట్ ఇట్ రాధాకృష్ణ దట్స్ వన్ మోర్ థింగ్ దట్ దట్ హై బీన్ టోల్డ్ లైక్ గత మూడు సంవత్సరాల నుంచి తన ఫ్యామిలీని బెంగళూరులో వదిలేసి ఈ సినిమా కోసం ఇక్కడే ఉండి ఈ సినిమా కోసం కష్టపడి ఇంత మంచి ప్రోడక్ట్ని బయటికి తీసుకొచ్చాడు దట్ కైండ్ ఆఫ్ డెడికేషన్ విల్ డెఫినెట్లీ విల్ ఎర్న్ యూ ప్లేస్ ఇన్ ద హార్ట్స్ ఆఫ్ ద పీపుల్ అండ్ ఆల్సో ప్లేస్ ఇన్ ద ఇండస్ట్రీ ఆల్ ద బెస్ట్ యూ సో జూలై పద్దెనిమిది రిలీజ్ అవుతుంది సెంధిల్ చెప్పినట్టు జూలై ట్వంటీ ఫిఫ్త్ని కాదు జూలై పద్దెనిమిది రిలీజ్ అవుతుంది అందరూ తప్పకుండా సినిమా థియేటర్లో చూడండి విల్ డెఫినెట్లీ గెట్ యువర్ పైసా వసూలు థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ అనడం అడగను అడగను అయ్యా అడగను ఏం అడగట్లేదు వాళ్ళు ఏవో అప్డేట్లు అడగమంటున్నారు నేను అడగనని చెప్తున్నాను ఓకే రాజమౌళి గారు మహేష్ బాబు గారు సినిమా ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు తీస్తారు ప్రీ రిలీజ్లో మనం కలుద్దాం మళ్ళీ ఓకే కానీ త్వరలోనే వచ్చేస్తుంది మనం అందరం వెయిట్ చేస్తున్నాము రాజమౌళి గారు అండ్ మహేష్ బాబు గారి కాంబినేషన్లో వచ్చేటువంటి సినిమా అంటే ఎవ్రీబడి ఈజ్ ఈగర్లీ వెయిటింగ్ ఫార్ ద ఫిల్మ్ విషింగ్ ఎమ్ సూపర్ సక్సెస్ ఫార్ దాట్ ఫిల్మ్ టు యాజ్ యూజువల్ అండ్ ఇప్పుడు కళ్ళ ఆర్పకుండా చూడాలనిపించేటువంటి అందం ఆ డాన్స్ మూమెంట్స్ చేస్తూ ఉంటే అయ్య బాబోయ్ ఎలా ఎలా మెళకలు తిరిగేస్తుంది అని ఆశ్చర్యపరిచేటువంటి మూమెంట్స్ ద బ్యూటిఫుల్ శ్రీలీలా గురించి లెట్స్ హ్యావ్ అ స్పెషల్ ఎవీ ప్లీజ్ Viral, viral!